నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor and doctor Mullapudi Satyanarayana Murthy గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా మనస.
ఇప్పుడు చాలా ఎక్సైటింగ్ ఉంది ఈ రాశి గురించి తెలుసుకోవడానికి.
గుడ్.
కన్య రాశి వీళ్ళకి ఎలా ఉండబోతుంది జనవరి నెలంతా కూడా?
అవును, కన్యా రాశి వారికి గ్రాఫ్ మంచిగా అయిపోయింది మొన్న లాస్ట్ మంత్ నుంచి. ఇప్పుడు భాగ్యంలో గురుడు ఉన్నాడు అనమాట. అది అంటే మిగతా అన్ని గ్రహాలు ఎలా ఉన్నా ఒక్క గ్రహం గురుగ్రహం ఒకటి బాగుంటే బాగుంటుంది. భాగ్యంలో గురుడు ఉన్నాడు అంటేనే అర్థం ఏమిటి? పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి అష్టమ స్థానములో మనకి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఆయన మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. అంటే కొంచెం నేచపట్టి కర్కాటక రాశి నుంచి వద్దామా మందామా అన్నట్టు వస్తున్నాడు అనమాట. నెక్స్ట్ రెండవది సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళందరూ ఎంతమంది గ్యాంగ్ ఉన్నారో కన్యారాశి వాళ్ళు, అందులో ఎక్కువ పర్సంటేజ్ మందికి లవ్ మ్యారేజ్లు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. లవ్ మ్యారేజ్లకి డేట్స్ ముహూర్తాలతో పని లేదు కాబట్టి కొంతమందికి ఈ నెలలో వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యలో ముందంజు దూసుకు వెళ్ళిపోతారు, ఉద్యోగాల్లో దూసుకెళ్ళిపోతారు భాగ్యగురుడు ఏమన్నంటే. ఆ తర్వాత లగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన ఆలోచనలు చాలా గొప్పగా ఉండి తర్వాత వీళ్ళు దూరదృష్టి కలిగి ఉండి ప్రతి పని కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతిలో భక్తితో చేసుకుంటూ వెళ్తారు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో, ధన సంపాదన విషయంలో తిరుగులేదు వీళ్ళకి. తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం ఉంటుంది, అధికారుల యొక్క హెరాస్మెంట్ ఉండదు. ఉద్యోగం రావట్లేదు గురువుగారు, ఉద్యోగం రావట్లేదండి అంటూ 4 సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెట్టకపోతే ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? అలా చాలా మంది ఉన్నారు. అటువంటి బ్యాచ్ అందరికీ ఈ సంవత్సరం ఈ నెలలో ఉద్యోగం వచ్చేయడం కాదు, ఇమ్మీడియట్ అంత బాగుందన్నమాట గ్రహస్థితి.
అప్లికేషన్ పెట్టినట్లయితే అయిపోతుందండి.
బెటర్ వీళ్ళు బద్ధకం అనమాట. అట్లాగే ప్రేమ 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 అనుకుంటారు. ప్రేమించడం మొదలు పెడితే కదా ప్రేమ అనేది సఫలమైందా ఫెయిల్ అయిందా అనేది తెలియడానికి. కాబట్టి మన సజెషన్ ఏంటంటే ఎలాగో ప్రేమ వివాహం నుంచి ఈ కన్యారాశి వాళ్ళు తప్పుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి, ఎవరి తల్లిదండ్రులకి వాళ్ళు చెప్పుకుని ఆ ప్రేమ మొదలు పెడితే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఈ నెలలో కొత్త వ్యాపారాలు ప్రారంభించే ఆలోచనలు, కొత్త ప్రేమలు కలగాల అనే ప్రయత్నాలు, కొత్త కోర్సుల్లోకి వెళ్ళాలా అనే అప్లికేషన్లు, వీసాలు అప్లై, కొత్త భవిష్యత్ నిర్మాణత కోసం ప్రతి ఒక్కళ్ళు కన్యారాశి వాళ్ళు ఈ నెలలో ప్రయత్నాలు చేస్తారనమాట.
అంటే కొత్త కొత్తగా కావాలని కోరుకుంటున్నారు కొత్త సంవత్సరానికి.
అంతే, కొత్త కొత్త సంవత్సరానికి మర్చిపోయాను, ఇది కొత్త ఇయర్ కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యూ ఇయర్ లో అంతా కొత్త కొత్త అనేది, నవ్యత అనేది కేవలం కన్యారాశిలోనే కనబడుతుంది ఎక్కువగా ఈ నెలలో. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు పాపం. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి పండగ వచ్చింది, పుట్టిళ్ళకి వెళతారు హ్యాపీగా, ఎవరి నేటివ్ ప్లేసెస్కి వాళ్ళు వెళతారు హ్యాపీ. వాళ్ళ కోడి పందాలు ఉన్నాయి మనకి, ఏ పండక్కి కోడి పందాలు ఉండవు చక్కగా. గవర్నమెంట్ వద్దన్నా సరే మనకి మన ఎమ్మెల్యేలు ఉన్నారు, మనకి ఆడుకుంటారా అని. తర్వాత చక్కగా పోటీలు బ్రహ్మాండంగా వద్దన్న పోటీలు వేసేస్తారు. కాబట్టి మనము కంపల్సరీ చెప్పాలి, అంటే మేము పోటీలు గెలుస్తామని జాగ్రత్తగా యూట్యూబ్లో పాపం చూస్తూ ఉంటారు. నాయనలారా, పోటీలు ఎక్కువ చిన్న చిన్నగా ఆడుకోండి, పెద్ద పెద్ద లక్షల లక్షల్లో పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు మొన్న ఎలక్షన్స్ ఈ కోడి పందాల్లో, అలాంటివి చేయకండి, మనం స్ట్రిక్ట్గా చెప్తున్నాము, సరదాగా ఆడుకోండి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి ట్రాన్స్ఫర్ల విషయంలో వీళ్ళ కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు వస్తాయి, వీళ్ళ కోరుకున్న దేశాలకు వెళతారు, కోరుకున్న ప్లేసెస్కి వెళతారు. ఎక్కువగా వీళ్ళు ఈ గౌహతి, కలకత్తా ఇటువైపు తూర్పు ఈశాన్య ప్రాంతాలకి వీళ్ళు ప్రయాణించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. సో కన్యారాశి వాళ్ళంతా కూడా ఇంచుమించుగా విదేశాల నుంచి ఇండియాకి, ఇండియా వాళ్ళు అటు ఈ విధంగా వచ్చినటువంటి వాళ్ళంతా టూర్స్ విధంగా రంగరంగ వైభవంగా దివ్యంగా భవ్యంగా కన్యారాశి వాళ్ళకి చాలా ఆరెంజ్ కలర్ అంటాం మనం, ఆరెంజ్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఇంక మళ్ళీ తిరుగులేదు, మంచి లక్ సూపర్గా ఉందంటే ఆరెంజ్ అని అంటారు మన రామ్ చరణ్ సినిమాల లాగా. కాబట్టి ప్రేమించి ఈ కన్యారాశి వాళ్ళకి శుక్రుడు చాలా బాగున్నాడు కాబట్టి ఈ నెలలో కేవలం ప్రేమకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఈ జనవరి నెలలో కన్యారాశి వారికి ఉంటుంది. కాబట్టి విధిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరెంజ్ సినిమా, మన రామ్ చరణ్ యాక్ట్ చేసిన అద్భుతమైనటువంటి సినిమా, అందులో ప్రేమకు పచ్చి నిజాలు చెప్పాడు. ఆ సినిమా చూసి వీళ్ళు ప్రేమ ప్రయాణం స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనమాట అమ్మ.
అయితే అందరూ కలిసి చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమైనా ఉంటే చెప్పండి.
బ్యూటిఫుల్ పరిహారం ఏంటంటే, శుక్రుడు కదా ఎంతసేపు వీళ్ళకి ఈ నెలలో. ఇప్పుడు రాహు ఏం చేస్తాడంటే come on love marriage, love them love them అని పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎన్టీ రామారావు సినిమా ఉంది పాతాళ భైరవి, అందులో ఏమంటాడు, ఓ పాతాళ భైరవి అని సౌండ్ వస్తుంది, అని సౌండ్ వస్తే ఏంటి సౌండ్ అంటాడు రామారావు. ఎస్వి రంగారావు అంటాడు పాతాళ భైరవిరా అంటాడు. అలా వీళ్ళకి ఏంటంటే రాహు పిలుస్తూ ఉంటాడు కమాన్ లవ్ లవ్ అని. శుక్రుడు ఏం చేస్తాడంటే కంట్రోల్ కంట్రోల్ బి ఇంటలెక్చువల్గా ఆలోచించు. ప్రేమ గుడ్డిదనమాట, అందువలన మనస్సుతో ప్రేమిస్తారు, ఆలోచనతో కాదు.
అవును.
కాబట్టి వీళ్ళు శుక్రుడిని మనం కంట్రోల్ చేయాలి. కాబట్టి ఏం చేయాలంటే రాహు కోసం రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయాలా. ఇక్కడ శుక్రుడి దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేయాలా, శుక్ర స్తోత్రాలు చదవాలా, శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని శుక్రవారం నాడు కరెక్ట్ గా ఉదయం 6 గంటలకి తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఆ తర్వాత మన చిలుకూరు బాలాజీ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు మా స్టూడెంట్స్ అంతా, ఏంటి కోరికలు తీరుతాయని. రావి చెట్టు చుట్టూ తిరగాలి. ఇక్కడ శని పట్టుకున్న శని ఇన్ఫాక్చుయేషన్ నుంచి బయటకు వచ్చేస్తారు, కన్ఫ్యూజన్ నుంచి, ఇల్యూజన్ నుంచి. సో నీళ్లు పోయాలా, 108 ప్రదక్షిణాలు అట్లీస్ట్ శనివారం నాడు చేయాలా, మిగతా రోజుల్లో 11 ఏదో వాళ్ళ ఒక నియమం పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది.
ఈ కన్యరాశికి సంబంధించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. అలాగే వాళ్ళు చేయవలసినటువంటి పరిహారాన్ని కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.